Hi friends, welcome to our channel. So R C sixteen అయితే మొదలైపోయింది. సో rc sixteen లో క్యాస్ట్ అండ్ క్రూ చూస్తుంటే మాత్రం మైండ్ పోతుంది నిజంగా. చాలా పెద్ద పెద్ద కాస్టింగ్ అంతా తీసుకున్నారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. బుచ్చిబాబు ram charan గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన కెరియర్ లో ఇది biggest movie after Uppena. So ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలనేటువంటి కసితోనే ఉన్నారు. మొదటి రోజు షెడ్యూల్ మొదలు పెట్టేశారు, నైట్ షూట్ కూడా జరుగుతుంది. ఆల్రెడీ ram charan గారు కూడా అడుగు పెట్టేశారు. సో ఆయన తాలూకు షూటింగ్ అంతా కూడా ఈ రోజు జరగనుందని చెప్పేసి తెలుస్తోంది. సో ఈ యొక్క షెడ్యూల్లో ram charan అలాగే jagapathi babu గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరు కాకుండా మరి ఎవరు పార్టిసిపేట్ చేస్తారని అఫీషియల్ తెలియదు, కానీ ram charan మరియు jagapathi babu ఇద్దరైతే ఈ ఫస్ట్ షెడ్యూల్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలనుకుంటే అపార్ట్ ఫ్రమ్ ram charan ఇంకా పెద్ద కాస్టింగ్ ఎవరెవరు ఉన్నారు అని అంటే jagapathi babu గారు ఉన్నారు. రంగస్థలంలో ఒక ప్రెసిడెంట్ క్యారెక్టర్ లో అదరగొట్టేశారు ఆయన. దాని తర్వాత మళ్ళీ ram charan గారి కాంబినేషన్ లో buchi babu గారి సినిమా చేయబోతున్నారు. మరి దీంట్లో ఒక మంచి కీ రోల్, మంచి పవర్ఫుల్ రోల్ అని చెప్పేసి తెలుస్తుంది. సో jagapathi babu గారు యాక్ట్ చేస్తున్నారు ఒక కీ రోల్ లో. అలాగే దాని తర్వాత శివరాజ్ కుమార్ గారు, కన్నడలో ఎంత పెద్ద స్టార్ హీరో మనకు తెలియాల్సినటువంటి అవసరం లేదు, అంత పెద్ద స్టార్ హీరో. జైలర్ లో ఒక మంచి క్యారెక్టర్ చేశారు. ఆ జైలర్ లో క్యారెక్టర్ చేసిన తర్వాత మంచి అప్లాజ్ వచ్చింది, మంచి అప్రిషియేషన్ వచ్చింది శివరాజ్ కుమార్ గారికి. సో rc sixteen లో శివరాజ్ కుమార్ గారు యాక్ట్ చేస్తారు. ఆయన క్యారెక్టర్ కూడా చాలా హీరో తర్వాత అంతటి పవర్ఫుల్ క్యారెక్టర్ శివరాజ్ కుమార్ దే అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. సో ఎటువంటి క్యారెక్టర్ రాశారు, ఎటువంటి సపోర్టింగ్ క్యారెక్టర్ రాశారు అనేది మనకి నెక్స్ట్ వచ్చేటువంటి షెడ్యూల్లో కానీ తెలియదు, బుచ్చిబాబు గారు రివీల్ చేయాలి. సో దీని తర్వాత చూసుకుంటే మున్నాబాయ్, ఎవరికైనా సరే మిర్జాపూర్ సిరీస్ చూసిన ప్రతి ఒక్కరికి మున్నాబాయ్ ఎవరో తెలుస్తుంది. సో మున్నాబాయ్ కూడా మంచి క్యారెక్టర్ చేస్తున్నారు, మంచి కాస్టింగ్. నిజంగా ఆల్ ఓవర్ ఇండియాలో మిర్జాపూర్ సిరీస్ ఎంత బ్లాక్ బస్టర్ అయిందో మున్నాబాయ్ తెలియనోడు ఎవరు ఉండరు. అటువంటి మున్నాబాయిని rc sixteen లో మంచి క్యారెక్టర్ ఇస్తున్నారు అని అంటే తను కూడా ఎరక్కొట్టేసి ఉంటాడు. So next level casting, next level స్టోరీతో ar rahman గారిని సైతం ఇంప్రెస్ చేసి ఇప్పుడు షూటింగ్ మొదలు పెడుతున్నారు అని అంటే సో నెక్స్ట్ లెవెల్ ఒక హిస్టరీ క్రియేట్ చేయడానికి రెడీ అయిపోయాడు బుచ్చిబాబు. సో ఒక jagapathi babu, ఒక మున్నాబాయ్, ఒక శివరాజ్ కుమార్. So cinema boom.